Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు ఏప్రిల్ ఒకటవ తేదీ సోమవారం కలిసి రావటం ఒక విశేషం. మనం ఎప్పుడైనా నెలలో మొదటి రోజున ఏ కొన్ని వస్తువులు అనేది మన ఇంటికి తెచ్చుకున్నప్పుడు ఆ నెల మొత్తం మనకు డబ్బుకు లోటు లేకుండా అనేది ఉంటుంది. ఆ వస్తువులు ఏంటి, మనం ముఖ్యంగా తెచ్చుకోవాల్సిన వస్తువులు ఏంటి, వీలైతే ఏ ఒక్క వస్తువు తెచ్చుకున్నా మనకు డబ్బుకి లోటు లేకుండా ఉండే వస్తువు ఏంటో ఈ వీడియోలో పూర్తిగా చూద్దామండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నెలలో మొదటి రోజు ఒకటవ తేదీ సోమవారం అంటే మనకు ఏదైనా సరే వర్కింగ్ డేస్ కూడా సోమవారం నుంచి స్టార్ట్ అవుతాయి కదా, అలా రావడం ఒక విశేషం. మనకు శివభగవానుడికి ఒక ముఖ్యమైన ఈ యొక్క సోమవారం రోజు కలిసి రావటం కూడా ఒక విశేషం. అంతేకాకుండా మనకు మూలా నక్షత్రంలో ఆంజనేయ స్వామికి ప్రతీకమైన ఒక మూలా నక్షత్రం సోమవారం రావటం కూడా ఒక విశేషం అన్నమాట. అది హనుమంతుడికి గురి చేసే ఒక నక్షత్రం కాబట్టి అందులో మనకు సోమవారం ఈశ్వరుడు ఈశ్వరుడు అంశతో వచ్చిన ఆయనే ఆంజనేయుడు. వీటన్నిటికీ కలిసి వచ్చిన దానివల్ల ఇప్పుడు చెప్పబోయే కొన్ని వస్తువులు అనేది మీ ఇంటికి తెచ్చుకున్నప్పుడు తప్పకుండా మీకు అదృష్టం అనేది కలిగి డబ్బు ఆదాయం పెరుగుతుంది. నెల మొత్తం డబ్బుకు లోటు లేకుండా సంతోషంగా ఉంటారు. ఇక ఆ వస్తువులు ఏంటి అంటే, మనకు నెలలో మొదటి రోజు సోమవారం వచ్చింది కాబట్టి ఈ ఒకటవ తేదీన ఉదయం నుంచి సాయంత్రం లోపల ఎప్పుడైనా సరే మీరు పాలుని పాలు కొనుక్కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఇంటికి తెచ్చుకోవటమే కాకుండా మనం పాలాభిషేకం కోసం అంటే శివుడికి కానీ లేదా వేరే ఏ దేవుడికైనా సరే అభిషేకం కోసం పాలు అనేది ఇచ్చినప్పుడు మనకు అద్భుతమైన భగవంతుని ఆశీర్వాదం అనేది కలుగుతుంది. కాబట్టి వీలైనంత వరకు శివాలయంలో అభిషేకం కోసం ఉదయం అయినా సరే సాయంత్రం అయినా సరే పాలను ఇవ్వడం చాలా శ్రేష్టం. అంతేకాకుండా ఏ గుడిలో అయినా సరే, ఏ భగవంతుని గుడిలో అయినా సరే పాలాభిషేకం కోసం పాలు అనేది ఇవ్వండి. రెగ్యులర్గా మనం ఇంటికి తెచ్చుకునేది కామన్ అయినా ఇలా అభిషేకానికి ఇచ్చినప్పుడు భగవంతుని అనుగ్రహం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. దీనివల్ల మనకు ఎలాంటి ధన ధనానికి సంబంధించి ఇబ్బందులు అనేవి లేకుండా ఉంటాయన్నమాట. ఇంకొకటి బియ్యం. మనం నిత్యం శ్రమించేది కూడు గుడ్డ కోసం. ఆ కూడు కోసం మనం బియ్యం అనేది, ధాన్యం అనేది ఎంతో ఒక ముఖ్యంగా ముఖ్య రోల్ అనేది ప్లే చేస్తుందన్నమాట. మనం బియ్యం అనేది ఇంటికి తెచ్చుకున్నప్పుడు ఈ ధాన్యం వల్ల మన ఇంట్లో సిరి సంపదలు నెలకొంటాయి. అంటే మొద నెల మొదటి రోజుల్లో బియ్యం అనేది తెచ్చుకోవటం వల్ల ఈ బియ్యం ఈ ధాన్యం వచ్చి చంద్రభగవానుడికి మనం సూచిస్తుందన్నమాట. చంద్రభగవానుడు ఆ నెలవంక శివయ్య మనకు నెత్తి మీద అలంకరించుకో ఉంటారు కాబట్టి చంద్రభగవానుడికి ఒక ముఖ్యమైన వస్తువు బియ్యాన్ని ఒక అర కేజీ అయినా సరే కాలు కిలో అయినా సరే మీ ఇంటికి తెచ్చుకోండి.
మన ఇంట్లో ఆల్రెడీ బియ్యం అనేది ఉంటాయి, కానీ కొత్తగా అంగట్లో నుంచి కొనుక్కొచ్చుకున్నప్పుడు మనకు ధన రాబడి కోసం లక్ష్మీ కటాక్షం పెంపొందుతుంది. ఇంకొకటి ఏంటంటే మనం తెచ్చుకోవాల్సిన వస్తువు బెల్లం కానీ, చక్కెర కానీ, నాటు చక్కెర కానీ, తేనె కానీ, తీయటి ద్రాక్షలు కానీ, ఎండు ద్రాక్షలు ఇలాంటివి, ఖర్జూరాలు కానీ ఇలాంటివి తెచ్చుకున్నప్పుడు, ఒక తీపి పదార్థం తెచ్చుకున్నప్పుడు మన ఇంట్లో శుభవార్తలతో పాటు సుఖ సంతోషాలు కూడా వె వెదజల్లుతాయి అన్నమాట. ఇంకా మనం తెచ్చుకున్న బియ్యం ఒక కాలు కిలో అయినా సరే బియ్యం ఈ బెల్లం కానీ చక్కెర కానీ నాటు చక్కెర కానీ వేసి అంత పొంగలుగా చేసి ప్రసాదం అనేది నైవేద్యం పెట్టినప్పుడు మన ఇంట్లో ఇంకా సుఖ సంతోషాలు వెదజల్లుతాయి. మనం ఏం తెచ్చుకోకపోయినా సరే ఈ తీపి పదార్థం అనేది తెచ్చుకొని నేరుగా పూజ గదిలో అని కాసేపు ఉంచి తర్వాత మీ స్టోర్ రూమ్లోనో డబ్బాల్లోనూ నిల్వ చేసుకోవచ్చు. ఇది కూడా ఒక ముఖ్యమైన ఒక విషయం అన్నమాట, తెచ్చుకోవాల్సిన ఒక విషయం. ఇంకొకటి ఏంటి అంటే తమలపాకులండి. తమలపాకులు మనకు ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతికరమైన ఒక తమలపాకుల్ని తెచ్చుకున్న చాలా మంచిది. ఈ తమలపాకు వక్క కలిపి పసుపు పసుపు కొమ్ములు పసుపు కొమ్ములు ఉంటాయి కదా పొడవుగా, ఆ పసుపు కొమ్ములు తెచ్చి మనం నైవేద్యంగా తాంబూలంగా భగవంతుడి ముందు సమర్పిస్తే అత్యంత శుభ ఫలితం అనేది మన ఇంటికి కలుగుతుంది. మూలా నక్షత్రంలో మనకు రేపు ఒకటవ తేదీ ప్రారంభమవుతుంది, అందులో సోమవారం కాబట్టి ఈ తమలపాకులు తాంబూలం పసుపు కొమ్ముతో కలిపి తాంబూలం మన నైవేద్యంగా మన తాంబూలం మన ఇంట్లో దైవానికి సమర్పించినప్పుడు మనకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా భగవంతుడి పరిపూర్ణ అనుగ్రహం ఉంటుంది. అంతేకాకుండా ఎలాంటి ప్రాబ్లమ్స్లో చిక్కుల్లో ఉన్నవారైనా సరే, కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఊరికే తగాదాలు ఉన్నవాళ్ళైనా సరే, మనం ఒక నూట ఎనిమిది ఆకులైనా సరే, అలాగే నలభై ఎనిమిది ఆకులైన తమలపాకులైన మాలగా కట్టి ఆంజనేయ స్వామి గుడిలో రేపు మూలాక్ష నక్షత్రం వస్తుంది కాబట్టి రేపు సమర్పించినప్పుడు మీ ఇంట్లో ఉన్న అన్ని గొ తగాదాలు గొడవలన్నీ కూడా తొలగిపోయి సుఖ సంతోషాలతో మీ ఇల్లు కలకల్లాడుతూ ఉంటుంది. ఇక తర్వాత అది పువ్వుల విషయానికి వస్తే తెల్లటి పువ్వులు, సుగంధభరితమైన మనం మల్లి, జాజి, సన్నజాజి ఇలాంటి పువ్వులు అనేవి తెచ్చుకొని మనం లక్ష్మీదేవికి అలంకరించినప్పుడు లక్ష్మీ కటాక్షం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. మనకు ఈ పువ్వులు దొరకనప్పుడు తెల్ల తామర తామర తెచ్చి లక్ష్మీదేవికి అలంకరించిన ఇలాంటి ఒక మొదటి నెల మొదటి రోజులో ఉండేటప్పుడు లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా ఉండి ఆ నెల మొత్తం మనకు డబ్బులు వర్షం అనేది ఆ తల్లి కురిపిస్తుందండి. ఇక ఒకటి ఏంటి అంటే దానిమ్మ పండ్లు. ఇవి దానిమ్మ పండ్లు తాంత్రిక పరిహారమే కాకుండా మనకు వారాహి అమ్మ కూడా ఎంతో ఒక ముఖ్యమైన ప్రసాదంగా పెట్టుకుంటూ ఉంటాం. దానిమ్మ కొమ్మలు కానీ, వేర్లు కానీ, ఆకులు కానీ, అలాగే దానిమ్మ పండ్లు కానీ తాంత్రిక పరిహారాలు కూడా ఉపయోగిస్తారనమాట. దానిమ్మ ఆకుల మీద వారాహిదేవికి దీపం పెట్టినా కానీ అంత విశేషంగా అమ్మ స్వీకరిస్తుంది. అలాంటి దానిమ్మ పండ్లను మనం తెచ్చి నైవేద్యంగా మనం వారాహి అమ్మకి పెట్టినప్పుడు తప్పకుండా తల్లి స్వీకరించి మనకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. వారాహి అమ్మనికే ఒక వారాహి తల్లికనే కాదండి, మామూలుగా నైవేద్యంగా భగవంతుడికి పెట్టినా కానీ అంత విశేష ఫలితం అనేది మనకు వస్తుంది. ఇక తర్వాత మన ఇంటికి తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏంటి అంటే పచ్చకర్పూరం. పచ్చకర్పూరం గురించి అసలు చెప్పలేం మాటల్లో, అంత ఇంత లాభాలు కాదు, మనకు ఎన్నో లాభాలు. లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా ఉండేదానికి ఈ పచ్చకర్పూరం ఎంతగానో ఒక మంచి బిగ్ రోల్ ప్లే చేస్తుందనే చెప్పవచ్చు అన్నమాట. తాంత్రిక పరిహారాలు కానివ్వండి, ఈ లక్ష్మీ కటాక్షం కొరకు మనకు నెగిటివ్ ఎనర్జీ దూరం చేసేదాని కొరకు, అలాగే ధన రాబడి మనకు ఆదాయం పెరిగేదానికి, ధన వశం చేసేదానికి ఇట్లాగా ఎన్నో చెప్పుకుంటా పోతే ఈ పచ్చకర్పూరం చాలా మంచిగా మనకు ఉపయోగపడుతుంది. ఈ పచ్చకర్పూరాన్ని ఒక డబ్బా, చిన్న డబ్బా అయినా సరే తెచ్చుకొని మన పూజ రూమ్లో పెట్టుకొని చక్కగా ఆ పచ్చకర్పూరంతో ఇల్లంతా ధూపం, సాంబ్రాణి ధూపంలో కలిపి వేసినప్పుడు ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోయి మంచిగా మనకు ధన రాబడి కలిగే ఒక లక్ష్మీ కటాక్షం అనేది ఇంట్లో మనకు ఫామ్ అవుతుందన్నమాట. అంటే గుడ్ ఎనర్జీ అనేది ఫామ్ అవుతుంది. ఇలా పచ్చకర్పూరాన్ని మనం ఒక బౌల్లో కానివ్వండి, దీపంలో వెలిగే దీపంలో కూడా కొంచెం నలిపి వేసినప్పుడు ఆ సువాసన భరితమైన, ఆ సుగంధ భరితమైన వాసనకి లక్ష్మీ కటాక్షం మన ఇంట్లో పరిపూర్ణంగా శాశ్వతంగా నెలకొంటుందన్నమాట. ఏ తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా ఈ పచ్చకర్పూరం మాత్రం మస్ట్గా తెచ్చుకొని మీ పూజ రూమ్లో పెట్టుకొని ఇలాగ సాంబ్రాణి ధూపంలో కానీ అలాగే దీపంలో వెలిగే నూనెలో కానీ వేసినప్పుడు లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా ఉండి ఈ నెల మొత్తం మీకు ధన ఆదాయం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ నెల మొదటి రోజులో తెచ్చుకోవాల్సిన ఈ వస్తువుల్లో ఏ ఒక్కటి తెచ్చుకున్నా అంత మంచిగా కలిసి వస్తుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. ఏదో ఒక వస్తువు అనేది తెచ్చుకొని మీరు ధన రాబడి పెంచుకుంటారు, లక్ష్మీ కటాక్షంతో ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.